అది గూడ్స్ బండి, లైక్ టమాటాలతో లోడుతున్నటువంటి లారీ, మన ఆంధ్ర నుంచి Tiruvannamalai అరుణాచలంకి వెళ్తుంది. ఎంతల బైపాస్ దగ్గర ఇంకా ఆల్మోస్ట్ Tiruvannamalai అన్నట్టు డ్రైవర్ పోలీసులు ఆపారు. సురేష్ రాజ్ అండ్ సురేష్ రాజ్ సందీప్ ఇద్దరు ఆపారు. చెక్ చేస్తున్నప్పుడు డ్రైవరు డ్రైవర్తో కూడా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఒక అమ్మాయి వయసు పద్దెనిమిది సంవత్సరాలు, ఇంకో అమ్మాయి వయసు పద్నాలుగు సంవత్సరాలు. ఆ అమ్మాయిలు కిందకి దించారు. అది అనుమానం కొందరు అదే నువ్వు పక్కన ఆగరా అదే అని అన్నారు. ఆ అమ్మాయిని కింద నుంచి అతను ఇద్దరు అడుగుతూ ఆ డ్రైవర్ సై చేశారు, నువ్వు వెళ్ళిపో ముందు ఇక్కడి నుంచి అని. ఆ డ్రైవర్ భయపడి వెళ్ళిపోయాడు. ఆడవాళ్ళు ఇతని కుటుంబ సభ్యులు తెలిసిన అయితే ఆగేవాడు, ఎవరో దారిలో ఎక్కారు కదని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళ చెల్లి పక్కనే ఉంది, నువ్వేడా ఉండన్నారు, కాదని చెప్పేసి వాళ్ళ అక్కతో పాటు వెళ్ళింది. ఒక నిర్మానుష్య ప్రదేశాన్ని తీసుకెళ్ళి దారుణ దారుణ వాళ్ళ అక్కను కొట్టి రేప్ చేసేసారు. ఈ పిల్ల చిన్నపిల్లకి ఏం చేయలేదు, అసలు ఏం పాలు పోలే. ఇక అరవద్దని చెప్పేసి భయపెట్టేసి ఒక వేరే ప్రాంతంలో వదిలిపెడితే ఇంక వాళ్ళు ఏడుస్తూ పెడబొబ్బులు పెడుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు గమనించి ఏం జరిగింది అంటే మొత్తం చెప్పారు. ఇక ఇమ్మీడియట్గా వాళ్ళు ఆసుపత్రి పట్టుకెళ్ళారు. ఆసుపత్రి డీటెయిల్స్ అడిగితే మొత్తం చెప్పారు. ఇక అప్పటికప్పుడు జిల్లా ఎస్పీ రిమైనింగ్ వాళ్ళు వెళ్ళారు, విచారణ చేస్తున్నారు. వాళ్ళు రేప్ చేసిన తర్వాత పారిపోయారు. ఇష్యూ ఆడదాకా వెళ్ళింది కదా, మొత్తం వాళ్ళు ఇద్దరు అదుపులోకి తీసుకున్నారు. అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, కామ పిశాచాలు ఏ రూపంలో ఉంటాయో ఏంటో మనకు తెలియదు. అటువంటప్పుడు వాళ్ళ పక్కన ఉన్న మగోడు ఎవడైనా సరే వారిని కాపాడుకోండి. వాళ్ళ పక్కన ఆడవాళ్ళు ఎవరైనా సరే ఆ క్షణంలో వారిని కాపాడుకునే పరిస్థితి కనుక ఉన్నట్టయితే తెలివిగా ఏం చేద్దాం, పోలీసులు చెప్పండి అందాం అనుకోండి, ఆ పోలీసులు కదా రేప్ చేస్తుంది మరి ఎవరు చెప్పాలని అంటారేమో, వన్ డబల్ జీరో ఫోన్ చేయండి. వన్ డబల్ జీరో అన్నప్పుడు ఏంటంటే మొత్తం రికార్డ్ అవుతాయి అన్నీ, అండ్ అఫీషియల్ వేలో ఉంటుంది, ఖచ్చితంగా కాపాడతారు. It's my sincere request, కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. అండ్ ఆడవాళ్ళు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఒంటరిగా రాత్రి సమయంలో ప్రయాణం వద్దమ్మా, తెలియని వాహనాలు అసలు వెళ్ళొద్దమ్మా, తెలిసిన వాహనాల్లో అయినా సరే కొంచెం బీ కేర్ఫుల్ ప్లీజ్.